STUDIO4NEWSTELUGU కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ఊకల్ రైతు సేవా సహకార సంఘం 40వ మహాజన సభ సమావేశం వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలోని ఊకల్ సొసైటీలో ఊకల్ రైతు సేవా సహకార సంఘం చైర్మన్ బొమ్మల రమేష్ అధ్యక్షతన జరిగిన ఊకల్ రైతు సేవా సహకార సంఘం 40వ మహాజన సభకు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం వల్ల రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన 2 లక్షల రుణమాఫీ అమలు కాలేదు అని, మాకు రుణమాఫీ అమలు జరిగేలా చర్యలు చేపట్టాలి అని ఎమ్మెల్యేని రైతులు కోరారు. సొసైటీ సమర్పించిన వార్షిక నివేదిక మీద పలువురు రైతులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ నివేదికలో అన్ని లెక్కలు తప్పులు తడకగా ఉన్నాయని రైతులు సభా వేదిక మీద ఉన్న అధికారులను పలు ప్రశ్నలు వేశారు. అధికారులు మరోసారి సమావేశం ఏర్పాటు చేస్తాము, రైతులు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్తామని దాటవేశారు. ఇట్టి విషయమై రైతు సంఘాల నాయకులు మాట్లాడుతూ,
సొసైటీ ఇది మన ఊకల్ సొసైటీ. అట్లాగే అనేక మందికి రైతులకు లక్షలాది రూపాయలు రుణం ఇచ్చినటువంటి సొసైటీ ఇది. కానీ రాను రాను ఈ సొసైటీని మొత్తానికి దివాలా తీసిన పరిస్థితి కనుక మనం ఇవాళ చూసినట్లయితే ఈ ఊకల్ సొసైటీలో 6,434 మంది సభ్యులు ఉన్నట్టు మాట వాస్తవం. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రకారంగా, పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు చెప్పిన ప్రకారంగా ఏంటంటే 1,500 మందికి మాత్రమే పూర్తి రుణమాఫీ అయింది. 1,221 మందికి మాత్రం వివిధ కారణాలతోటి పెండింగ్లో ఉన్నాయి. 91 మందికి అసలుకే ఆధార్ కార్డు లేవు అని ఇప్పటిదాకా వివరాలు చెప్పిండు. కానీ ఒకటి నేను బ్యాంకు అధికారులకు ఒక ప్రశ్న, 1,221 మంది వివిధ అప్పుకు మాఫీ కాకుండా అర్హులు కాదని చెప్పని పక్కకు పెట్టి సవరణ చేయడం కోసానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పాలక వర్గంతో పాటు 91 మంది కూడా ఆధార్ కార్డు లేకుండా ఆనాడు రుణం ఎట్లా వీళ్ళు ఇవ్వడానికి సిద్ధపడ్డారు అనేది కూడా ఒకసారి సొసైటీలో ఉండబడినటువంటి సిబ్బంది కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆనాడు రుణం ఇవ్వడానికి ఏ రకంగా వీళ్ళు ఆశాజనకంగా ఆలోచించగలిగిన్లు, ఇవాళ రుణమాఫీ కాకుండా ఎందుకు పెండింగ్లో పెడతానని చెప్పి అనేది కూడా ఈ సొసైటీలో ఉండబడినటువంటి ఆఫీసర్స్ కానీ పాలక వర్గం కూడా ఆలోచించవలసిన అవసరం కూడా ఉన్నది. అట్లాగే అంటే ఇప్పుడు అన్నీ కలుపుకుంటే 2,800 మంది కేవలం 1,500 ప్లస్ 1,221 ప్లస్ 91 కలుపుకుంటే 2,800 మందికి మాత్రమే రేపు రుణమాఫీకి అర్హులు కాబోతున్న పద్ధతుల్లో వివరాలు ప్రకాష్ రెడ్డి గారి ద్వారా వచ్చినాయి. కానీ ఇంకా 3,600 మంది రైతుల రుణమాఫీ కాకుండా ఇంకా పెండింగ్లో ఉన్నట్టుగా సొసైటీ నుంచి రావాల్సినటువంటి ఎవిడెన్స్ కూడా సక్రమంగా రావాల్సిన అవసరం ఉన్నది. దీని వెనకాల ఇదే సొసైటీ పరిధిలో సుమారు 2022, 2023 ఆర్థిక బడ్జెట్లో వీళ్ళు ఈ సొసైటీ అవతల ఉండబడినటువంటి 5 ఎకరాల ల్యాండ్లో 20 లక్షల రూపాయలతోటి కాంపౌండ్ నిర్మాణం చేయాలని చెప్పని ఒక పాలకవర్గం తీర్మానం చేసినటువంటి పాలకవర్గం.